నువ్వు పట్టే. బాగుందండి టేస్ట్. hai friends, అందరు బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము ఈరోజు చేయబోయే రెసిపీ ఏమిటంటే వంకాయ ఎండునెత్తలు చిన్ని నాటు టమాటాలతో మేము కర్రీ చేస్తున్నామండి. ఒకసారి కోద్దాం వంకాయలు.
వంకాయ చెట్టు మా ఇంట్లోనే వేసుకున్నామండి. ఆ చెట్టు కాయలు వచ్చినాయి.
ఇది ఏకంగా 6 కాయలు ఉన్నాయండి, చూపిస్తాను. 2 కాయలు ముదిరిపోయాయి, విత్తనాల కింద దాసేమండి. ఇవి ఈ కూరకు సరిపోతాయండి. ఇప్పుడు కోద్దాం. 4 కాయలు కూడా కోసేద్దామా?
4 కాయలు వద్దండి, చిన్న కాయ ఉంది కదా అది వదిలేయి. 3 సరిపోతాయి.
ఈ 3 కాయలతో కర్రీ చేద్దామండి.
చిన్న మెట్ట ఉందండి, మెట్ట దగ్గర కుకింగ్ చేద్దామని వెళ్తున్నామండి. వాతావరణం అయితే బాగుంది కదా అని.
మనం వంకాయ కర్రీ తయారు చేస్తున్నాం కదండి. వంకాయ కర్రీలో ఏమేమి కలిపి వేసుకొని వండుకుంటే బాగుంటుందో చూపిస్తానండి. 3 వంకాయలు, ఎండు నెత్తళ్ళండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నాటు టమాటాలండి, పులుపు కోసం 2 నిమ్మకాయలు. లాస్ట్లో కర్రీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత కొత్తిమీర.
ఫ్రెండ్స్, ఇది మా భీమర తోట అండి, మెట్ట ప్రాంతం. ఎక్కువగా రాళ్ళు ఉంటాయండి ఇక్కడ. ఈవినింగ్ టైం చల్లగా ఉంటది అనేసి ఇక్కడికి వచ్చి వంట ప్రిపేర్ చేస్తున్నామండి.
4 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆ తర్వాత పసుపు వేసుకుందాం. ఎండు మెత్తళ్ళు వేపుకుందామండి.
ఎండు నెత్తళ్ళు వేపినాక ఇవి వేగాయి కదండి, వేగాయి తీద్దామండి ఇవి. తర్వాత కరివేపాకు వేసుకొని, తర్వాత పచ్చిమిర్చి వేసుకొని, ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు మగ్గడం కోసం సాల్ట్ వేసుకుందాం. కాసేపు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు కూడా వేగాయి. ఇప్పుడు వంకాయ వేసుకుందాం. కలుపుదామండి ఒకసారి. కాసేపు మగ్గనిద్దాం. వంకాయ కూడా మగ్గిందండి. టమాటా వేసుకుందాం. ఒకసారి తిప్పుదామండి. ఒకసారి కారం వేసుకొని ఒకసారి కలుపుదాం. ఎండు నెత్తళ్ళు వేపుకున్నాం కదండి, అవి వేసి కలుపుదామండి. ఆ తర్వాత వాటర్ వేసుకొని మగ్గనిద్దామండి. మసాలా వేసుకొని మగ్గనిద్దామండి. కొత్తిమీర వేద్దాం. కూర రెడీ అయిపోయిందండి. ఇక దింపుదాం. మనము పులుపు కావాలి కదండి కర్రీకి. పులుపు కోసం నిమ్మకాయలు పిండుకుందాం. నిమ్మకాయ రసం కలుపుదామండి. చేప, చేపలు వేస్తానమ్మా. చేపలే తీస్తాను. నువ్వు పట్టే.
పట్టిని నేను పట్టిని.
బా.
బాగున్నది. చేప చేప.
బాగుందండి టేస్ట్. కూర మొత్తం బాగుందండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాం. Bye bye.